దేశీయ ఇంధన ధరలు సోమవారం చాలా మార్పులు చేపట్టాయి. ముఖ్యంగా డీజిల్లో డీజిల్ ధరలో చాలా మార్పులు వచ్చాయి. దేశ రాజధానిలో డీజిల్ ధర దాదాపుగా ఒక్క రూపాయి వరకు తగ్గింది. ఇకపోతే అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ముడి చమురు ధరలు పెరిగాయి. దేశ రాజధాని ఢిల్లీలో లీటర్ పెట్రోల్ ధర డెబ్బై రెండు రూపాయల ఎనభై ఆరు పైసల వద్ద కొనసాగుతుంటే డీజిల్ ధర మాత్రం అరవై ఆరు రూపాయల తొమ్మిది పైసలకి వద్ద ఉంది. వాణిజ్య రాజధాని ముంబైలో కూడా పెట్రోల్ ధర దాదాపుగా యాభై ఐదు పైసలు క్షీణించింది. ఇక డెబ్బై ఎనిమిది రూపాయల నలభై మూడుకు తగ్గింది. ఇక డీజిల్ ధర పది పైసలు క్షీణతతో అరవై తొమ్మిది రూపాయల పదిహేడు పైసలకు దిగివచ్చింది. ఇక హైదరాబాద్లో పెట్రోల్ ధర ఆరు పైసలు క్షీణించింది. ఇక డెబ్బై ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలకు తగ్గగా డీజిల్ ధర పది పైసలు క్షీణతతో డెబ్బై ఒక్క రూపాయల ఎనభై ఒక్క పైసకు దిగి దిగి వచ్చింది. అమరావతిలో కూడా పెట్రోల్లో చాలా మార్పు వచ్చింది. ఇక డీజిల్ ధర కూడా డెబ్బై ఒక్క రూపాయల పంతొమ్మిది పైసలకు క్షీణించింది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు పెరిగాయి. బ్రే బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ధర బ్యారెల్ డెబ్బై ఒక్క పైసలు శాతం వరకు తగ్గుదల పెరుగుదల జరగడంతో అరవై ఎనిమిది డాలర్లకు చేరింది. ఇక ఇక మిగతా క్రూడ్ ఆయిల్ ధరలు కూడా దాదాపుగా అరవై శాతం వరకు పెరగడంతో అరవై పాయింట్ యాభై డాలర్ల వరకు ఎగిసింది. ఇక దేశవ్యాప్తంగా కూడా పెట్రోల్ కన్నా కూడా డీజిల్ ధరలు తగ్గాయి. ఒక పక్కన కార్ లోన్స్ ఇస్తాం, వెహికల్ లోన్స్ ఇస్తాము అంటూ అతి తక్కువ వడ్డీ రేట్లకి సామాన్య ప్రజల్ని ఆకట్టుకుంటుంటే, మరొక వైపు ఈ ఇంధనం ధరలు పెరుగుతూ తగ్గుతూ సామాన్యుడి మీద గుడి గుదిబండలా మారుతుంది. ఇక అంతేకాకుండా పెట్రోల్ అలాగే డీజిల్ ఉన్న ఇంధనం ఉన్న కార్ల రేట్లు కూడా చాలా పెరగటం మనం ఇప్పుడు గమనిస్తున్నాం.